Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ప్రతిరోజు మనం ఉపయోగించే తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఏమంటారో నేర్చుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. మరియు నా ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. Let's get into the topic. First one, అక్కడ నిలబడకు. అక్కడ నిలబడకు. ఈ సెంటెన్స్ ఇంగ్లీష్లో don't stand there. Don't stand there. And next one, బయట వేచి ఉండండి. బయట వేచి ఉండండి. ఈ సెంటెన్స్ ఇంగ్లీష్లో wait outside. Wait outside. And next one, రేపు కలుద్దాం. రేపు కలుద్దాం. ఈ సెంటెన్స్ ఇంగ్లీష్లో see you tomorrow. See you tomorrow. And next sentence, ఎవరో వచ్చారు. ఎవరో వచ్చారు. ఈ సెంటెన్స్ ఇంగ్లీష్లో someone has come. Someone has come. And next one, మీరు ఇంకా మేల్కొని ఉన్నారు. మీరు ఇంకా మేల్కొని ఉన్నారు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో you are still awaking. You are still awaking. And next one, దయచేసి లోపలికి రండి. దయచేసి లోపలికి రండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో please come in. Please come in. And next one, దయచేసి నాకు చెప్పండి. దయచేసి నాకు చెప్పండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో please tell me. Please tell me. And next one, మీరు చెప్పాలనుకుంటున్నారా? మీరు చెప్పాలనుకుంటున్నారా? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో do you want to say? Do you want to say? And next one, మీరు ఏమి తీసుకోవాలనుకుంటున్నారు? మీరు ఏమి తీసుకోవాలనుకుంటున్నారు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో what would you like to take? What would you like to take? And next one, అతన్ని నా దగ్గరకు పంపండి. అతన్ని నా దగ్గరకు పంపండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Send him to me. Send him to me. And next one, కొంచెం కాదు. కొంచెం కాదు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో not a bit. Not a bit. And next one, దయచేసి కూర్చోండి. దయచేసి కూర్చోండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో please be seated. Please be seated. And next one, నాకు తెలియజేయండి. నాకు తెలియజేయండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో let me know. Let me know. And next one, ఆలస్యం అవుతుంది. ఆలస్యం అవుతోంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో it's getting late. It's getting late. And next one, దయచేసి నాకు స్నాక్స్ ఇవ్వండి. దయచేసి నాకు స్నాక్స్ ఇవ్వండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో please give me snacks. Please give me snacks. And next one, నా చేయి వదలండి. నా చేయి వదలండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో leave my hand. Leave my hand. And next one, ఎందుకు సిగ్గుపడుతున్నారు? ఎందుకు సిగ్గుపడుతున్నారు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో why are you feeling shy? Why are you feeling shy? And next one, coffee చేయండి. కాఫీ చేయండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో make the coffee. Make the coffee. And next one, బట్టలు ఐరన్ చేయండి. బట్టలు ఐరన్ చేయండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో iron the clothes. Iron the clothes. And next one, ఈ బ్యాగ్ని శుభ్రం చేయండి. ఈ బ్యాగ్ని శుభ్రం చేయండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో clean this bag. Clean this bag. And next one, ఎండలో పెట్టండి. ఎండలో పెట్టండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో put it in the sun. Put it in the sun. And next sentence, అక్కడ తడి బట్టలు ఉంచండి. అక్కడ తడి బట్టలు ఉంచండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో put wet cloth there. Put wet clothes there. And next one, కొంచెం సేపు కూర్చోండి. కొంచెం సేపు కూర్చోండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో sit a little longer. Sit a little longer. And next one, కొంచెం ఎక్కువసేపు నిలబడండి. కొంచెం ఎక్కువసేపు నిలబడండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో stand a little longer. Stand a little longer. And next one, మీరు చాలా ఎక్కువ సమయం తీసుకుంటున్నారు. మీరు చాలా ఎక్కువ సమయం తీసుకుంటున్నారు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో you are taking too long. You are taking too long. And next one, త్వరగా. త్వరగా means hurry up. Hurry up. And next one, ఎవరూ లేరు. ఎవరు లేరు. దీని ఇంగ్లీష్లో there is no one. There is no one. And next one, వెళ్ళి అతనితో మాట్లాడండి. వెళ్ళి అతనితో మాట్లాడండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో go and talk to him. Go and talk to him. And next one, నాకు నిద్ర వస్తుంది. నాకు నిద్ర వస్తుంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I am feeling sleep. I am feeling sleep. And next one, ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఏం చేయాలి? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో what to do now. What to do now. And next one, నాకు అలసటగా అనిపిస్తుంది. నాకు అలసటగా అనిపిస్తుంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I am feeling tired. I am feeling tired. And next one, దయచేసి నాతో మాట్లాడండి. దయచేసి నాతో మాట్లాడండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో please talk to me. Please talk to me. And next one, నేను మీకోసం ఏమి చేయగలను? నేను మీకోసం ఏమి చేయగలను? ఈ సెంటెన్స్ని what can I do for you? What can I do for you? And next one, దయచేసి విశ్రాంతి తీసుకోండి. దయచేసి విశ్రాంతి తీసుకోండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో please take rest. Please take rest. And next one, త్వరగా బయటికి వెళ్ళు. త్వరగా బయటకి వెళ్ళు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో go out quickly. Go out quickly. And next one, అక్కడ నిలబడకు. అక్కడ నిలబడకు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో don't stand there.
Don't stand there. And next one, బయట వేచి ఉండండి. బయట వేచి ఉండండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో wait outside. Wait outside. And next one, దయచేసి కూర్చోండి. దయచేసి కూర్చోండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో please sit. Please sit. And next one, మిమ్మల్ని మీరు సౌకర్యవంతంగా చేసుకోండి. మిమ్మల్ని మీరు సౌకర్యవంతంగా చేసుకోండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో make yourself comfortable. Make yourself comfortable. And next one, గట్టిగా మాట్లాడండి. గట్టిగా మాట్లాడండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో speak loudly. Speak loudly. And next one, సరిగ్గా ప్రవర్తించండి. సరిగ్గా ప్రవర్తించండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో behave properly. Behave properly. And next one, మళ్ళీ కలుద్దాం. మళ్ళీ కలుద్దాం. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో see you again. See you again. And next one, అతడు ఎక్కడ ఉన్నాడు? అతడు ఎక్కడ ఉన్నాడు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో where is he? Where is he? And next one, మీరు అతన్ని ఎందుకు కలవకూడదు? మీరు అతన్ని ఎందుకు కలవకూడదు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో why don't you meet him? Why don't you meet him? And next one, దయచేసి మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోండి. దయచేసి మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో please introduce yourself. Please introduce yourself. And next one, నాకు తలనొప్పిగా ఉంది. నాకు తలనొప్పిగా ఉంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I have a headache. I have a headache. And next one, సరిగ్గా పట్టుకోండి. సరిగ్గా పట్టుకోండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో hold it properly. Hold it properly. And next one, నీకేం తెలుసు? నీకేం తెలుసు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో what do you know? What do you know? And next one, నీకెందుకు కోపం? నీకెందుకు కోపం? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో why are you angry? Why are you angry?
అండ్ నెక్స్ట్ వన్, ఇది మురికిగా ఉంది. ఇది మురికిగా ఉంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో it is dirty. It is dirty. And next one, అది అలా కాదు. అది అలా కాదు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో it is not like that. It is not like that. And next one, నేను మంచి మనసున్న వ్యక్తిని. నేను మంచి మనసున్న వ్యక్తిని. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I am good hearted man. I am good hearted man. And next, ఈరోజు నేను మీకు ఇస్తున్న ప్రశ్న, మేము కలిసి వెళ్తాము. మేము కలిసి వెళ్తాము. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో ఏమంటారో కామెంట్ చేయండి. Thanks for watching.